పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. ఒక పాట పాడి దేవుణ్ణి ఘనపరుస్తాను. ఆకాశంబు భూమియు అంతట చీకటి ఆయెను, ప్రాకెటి చీకటి సమయమున ప్రార్థన చేతుము మా దేవా. ప్రాకిటి చీకటి సమయమున ప్రార్థన చేతుము మా దేవా. చిన్న చిన్న పువ్వులు, చిన్న చిన్న పక్షులు, ఎన్నో ఎన్నో జీవులు నిన్నే కొలచి నిద్రించు. ఆకాశంబు భూమియు అంతట చీకటి ఆయెను, ప్రాకెటి చీకటి సమయమున ప్రార్థన చేతుము మా దేవా. ప్రాకటి చీకటి సమయమున ప్రార్థన చేతుము మా దేవా. చిన్ని చిన్ని పాపలు చిన్ని చిన్ని పడకలలో చిన్ని కన్నులు మూయంగా చిన్నుగా యేసుని గావుమా. చిన్ని కన్నులు మూయంగా చిన్నుగా యేసుని గావుమా. ఆకాశంబు భూమియు అంతట చీకటి ఆయెను, ప్రాకెటి చీకటి సమయమున ప్రార్థన చేతుము మా దేవా. ప్రాకెటి చీకటి సమయమున ప్రార్థన చేతుము మా దేవా. నీళ్ళను బోయెడి బండ్లలో, నీటను బోయెడి ఓడలలో, గాలి విమానంబులను కావుము దేవా ప్రయాణికులను. గాలి విమానంబులలోన కావుము దేవా ప్రయాణికులను. ఆకాశంబు భూమియు అంతట చీకటి ఆయెను, ప్రాకెటి చీకటి సమయమున ప్రార్థన చేతుము మా దేవా. తెల్లవారు జామున తెలివి నొంది మేమందరం మెల్లగలేచి స్తుతింపన్ మేల్కొల్పుము మా ప్రియ తండ్రి. మెల్లగలేచి స్తుతింపన్ మేల్కొల్పుము మా ప్రియ తండ్రి. ఆకాశంబు భూమియు అంతట చీకటి ఆయెను, ప్రాకెటి చీకటి సమయమున ప్రార్థన చేతుము మా దేవా. ప్రాకిటి చీకటి సమయమున ప్రార్థన చేతుము మా దేవా, ప్రార్థన చేతుము మా దేవా.